General of Police sir and CP Rachakonda గారి ఆదేశాల మేరకు 21 October to 30th October మధ్యలో మల్టిపుల్ ఈవెంట్స్ పోలీస్ అమరవీరులకి నివాళులు అర్పిస్తూ మల్టిపుల్ కార్యక్రమాలు చేపడుతున్నాం. అందులో భాగంగా ఇవాళ మా పోలీస్ బృందంతో పాటు సివిలియన్స్ కూడా కలిసి అదే అమరవీరులకు we are paying tribute by conducting this cycle rally. So ఈ సైకిల్ ర్యాలీని విజయవంతం చేసి ఈ అమరవీరులను కూడా మనము ప్రతి క్షణం స్మరించుకుంటూ, భువనగిరిలో ఉన్న వాళ్ళకి ప్రత్యేకంగా తెలిసి ఉంటుంది, ఒక 20 ఏళ్ళ కింద ఇలా మేము కానివ్వండి, ఎవరు కానివ్వండి, శాంతి భద్రత ఇలా లేకుండా. సో ఇవాళ ఇలా ఉంది అంటే ఎంతోమంది ఆత్మ బలిదానాల వల్లనే ఇప్పటివరకు ఇంత శాంతి భద్రతలు ఇక్కడ నెలకొన్నాయి. సో దాన్ని గుర్తు తెచ్చుకుంటూ మా వంతు గ్రాటిట్యూడ్ చూపించడానికి ఈ కార్యక్రమం చేస్తున్నాం. Thank you.
పోలీస్లో ఉండి వారి ప్రాణాలు అర్పించిన పోలీస్ అమరవీరుల త్యాగాల కొరకు ఈరోజు చిన్న ర్యాలీలాగా తీయడం జరిగింది. విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించిన పోలీసు సోదరులందరికీ, వారి యొక్క ఏ చట్టాల కొరకు వాళ్ళైతే ప్రాణాలను త్యాగం చేసినారో ఆ చట్టాలను గౌరవించడమే వారికి నిజమైన త్యాగంగా మేమందరం కూడా ప్రతిజ్ఞ తీసుకోవడం జరిగింది. చట్టాలను గౌరవిస్తాం, వారి యొక్క ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటున్నాం.
ఈరోజు అమరవీర వారోత్సవాలు సందర్భంగా ఈరోజు భువనగిరి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ నుంచి మన ఈరోజు ఏసీపీ గారు మరియు ఇక్కడున్న ఆటో భువనగిరి ఆటో ఎవరైతే ఉన్నారో యూనియన్ సంబంధించిన సభ్యులంతా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే ప్రాణాలు పోలీసు వాళ్ళ డ్యూటీలో ప్రాణాలు అర్పించారో వాళ్ళని మనము స్మృతించుకోవడం కోసము, వాళ్ళ యొక్క త్యాగ ఫలాలని మనము ఈ రోజు నెమరేసుకోవడం వల్ల వాళ్ళ ఫ్యామిలీ అయితే ఎవరైతే వాళ్ళ త్యాగాలు చేస్తే వాళ్ళ ఫ్యామిలీ కానీ వాళ్ళ సంబంధించిన మనం ఎవరైతే మన మాలాంటి వాళ్ళకు వాళ్ళు చాలా ఆదర్శంగా ఉంటారు. కాబట్టి వాళ్ళు ఎప్పటికీ వాళ్ళకి పాదాభివందనాలు తెలుపుకుంటూ ఈ రోజు ప్రోగ్రామ్ కి వచ్చిన అందరికీ ధన్యవాదములు. దీనికి కృతజ్ఞతలు చేసుకుని వాళ్ళ ఫ్యామిలీ మంచిగా ఉండాలి, ఆయు ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
పోలీసు విధి నిర్వహణలో అమరులైనటువంటి పోలీసు అమరవీరులకు నివాళులు అర్పించడానికి ఈరోజు భువనగిరి ట్రాఫిక్ పోలీసు ఆధ్వర్యంలో ఈరోజు ఆటో సంఘాలతో ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ట్రాఫిక్ ఏసీపీ మధుసూదన్ సార్ గారు, ప్రభాకర్ రెడ్డి గారు, ట్రాఫిక్ సిఐ గారు, మధుసూదన్ గారు, అందరు కూడా ప్రవీణ్ కుమార్ సార్ గారు, లక్ష్మయ్య సార్ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే విధి నిర్వహణలో పోలీసులు వారి ప్రాణాలను కూడా సైతం లెక్క చేయకుండా వారు ఈ రోజు వారు ప్రాణాలు కోల్పోవడం జరిగింది.
వాళ్ళు చేసేటువంటి ప్రాణత్యాగం ఈ రోజు మనందరం కూడా స్వేచ్ఛగా ఈ దేశంలో బతుకుతా ఉన్నాం. వారిని ఎప్పటికీ స్మరించుకోవడం ఈ దేశ పౌరులుగా మనందరి బాధ్యతగా మేమందరం కూడా భావిస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా వారందరూ కూడా స్మరించుకుందాం. అదేవిధంగా వారు చూపిన బాటలు అందరూ కూడా నడుపుతామని తెలియజేస్తూ, మేమందరం కూడా ఆటో సంఘాలుగా, ఆటో డ్రైవర్లుగా అందరం కూడా ట్రాఫిక్ నియమ నిబంధనలు కూడా అన్ని కూడా పాటిస్తామని ఈ సందర్భంగా మీ అందరూ కూడా ట్రాఫిక్ వారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో వారు చేసేటువంటి సేవలను ఎప్పుడు కూడా ఎల్లవేళలా స్మరించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.